నంద్యాల జిల్లా కలెక్టర్ మేడం గారు మీరే మాకు న్యాయం చేయండి లారీ అసోసియేషన్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో ఉన్న లారీ అసోసియేషన్ లారీ ఓనర్లు ఇసుకను డంప్ యార్డ్ నుంచి తరలిస్తూ జీవనం సాగిస్తున్నాం. అయితే మేము గత కొన్ని సంవత్సరాలుగా నంద్యాలలో ఇసుకను వివిధ ఇసుక రీచుల నుండి తెచ్చుకుని నంద్యాలలో మరియు చుట్టుపక్కల ప్రాంతములలో ఇసుకను ఇసుక హమాలి వర్కర్స్ ద్వారా డోర్ డెలివరీ చేయించున్నాము. గత నవంబర్ నెలలో 27వ తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఉచిత ఇసుక పాలసీ విధానంలో భాగంగా నంద్యాల మరియు చుట్టుప్రక్కల ప్రాంత ప్రజల అవసరం నిమిత్తం ఇసుక డిపో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇసుక డిపో ద్వారా ఇసుకను వినియోగదారులకు ఒక టన్నుకు ధర 884 మరియు రవాణా ఖర్చులు అదనం లారీ మరియు టిప్పర్లలో వచ్చు ఇసుక ధర 800కు డోర్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. మేము నూనెపల్లిలో అన్లోడ్ నిమిత్తం కూలీల కొరకు లారీలు ఆగినప్పుడు పోలీసు వారు వచ్చి లారీలు పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చిపోయి రాయల్టీ బిల్లులు ఉన్నా కూడా లేనట్లుగా నిర్ణయించి సంబంధిత భూగర్భ మరియు గనుల శాఖ వారికి పంపించి వాటికి ఫైన్ వేయించడం జరిగింది.
పేరు ఏమి సమస్య?
మా లారీ యూనియన్ అసోసియేషన్ నంద్యాల. నా పేరు రామకృష్ణ అండి. మాకు ఈ కొన్ని ఏళ్ళగా మేము ఒక 30, 20 ఏళ్ళు, 25 ఏళ్ళ నుండి ఇసుక తోలుతా ఉన్నాము. ఈరోజు గవర్నమెంట్ డంప్ అని, ఇది గవర్నమెంట్ డంప్ అయితే కనుక అందరికీ తెలియాలా, కానీ వాళ్ళ బండ్లే పెట్టుకొని వాళ్ళు వాళ్ళే ట్రాక్టర్లు తోలుకుంటున్నారు. మా లారీలు ఏం చేసుకోవాలా మేము? జనాలకు మేము ఇంకా తక్కువలో అందిస్తున్నాము. 750 రూపాయలకి ఇస్తున్నాము చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుండి. ఈ రోజు వాళ్ళకి 1100 భారం పడుతుంది. కానీ మమ్మల్ని తోలనీయకుండా బిల్లుల పైన వచ్చినా కానీ బిల్లులు లేవని చెప్పి ఫేక్ బిల్లులని కేసులు రాస్తున్నారు. ఇది జనాలు లేకపోవాలి. అందుకు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని వచ్చినాము. అదే సార్.
మీకేం లాస్ట్ మీకేం న్యాయం కావాలి? మీకేం న్యాయం కావాలి ఇప్పుడు?
మాకు బండ్లు తోలుకునే దానికి అమాలీలకు బతుకు తెరువు కరువైంది, లారీ ఓనర్కు కంతులు కట్టుకోవడం బరువు అయింది. ఇవన్నీ
లారీలకు పర్మిషన్
లారీలు
లారీలు పర్మిషన్
సార్ మొత్తం టౌన్ సర్కిల్లో మాకు వాళ్ళు ఇప్పుడు ఏం పని చేసుకోవాలి సార్? దానికోసం సార్ మా ఆలోచన.
ఇప్పుడు ఏం చేసినా మీకు ఏం ఇబ్బంది పెట్టారు వాళ్ళు?
మాకు అన్లోడింగ్ పని లేదు సార్, మాకు పని లేదు. బాగా మేము 15-16 ఏళ్ళ నుంచి లాగుతున్నాం. మేము 15-16 ఏళ్ళ నుంచి లాగుతున్నాం. ఇంకా కొంతమంది ఉన్నారు దాదాపు 25 ఏళ్ళ నుంచి లాగుతున్నారు సార్.
ఇసుక డంపు పెట్టడం వలన మాకు బతుకు తెరువు కరువైంది.
డంపు పెట్టిన వాళ్ళ నుంచి మాకు పనులు లేకుండా సార్. అది ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇసుకకు డంపేస్తున్నారు. అది వచ్చిన నుంచి మాకు పనులు లేకుండా అది సార్. మాకు 150 మంది కుటుంబాలకు మా లారీ ఓనర్లకు కొంచెం చూడండి సార్.
అందరూ మాట్లాడండి.
ఇసుక లారీ అమాలీలం మేము. ఇసుక ఉపాధి కోసం మేము గత కొన్ని నెలలుగా పనిచేస్తున్నాం ఇక్కడనే. గత కొన్ని నెలలుగా మాకు పని లేదు. లారీ వాళ్ళు లారీ రావట్లేదు, పట్టుకోవడం ఎక్కువైంది, రానివ్వట్లేదు లారీ వాళ్ళను. వీళ్ళకి బిల్లులు ఉన్నా మాకు రానివ్వట్లేదు. డంపింగ్ యార్డ్ పెట్టిన నుంచి మాకు ఇలా జరుగుతుందన్న.
దాంట్లో మాకు న్యాయం చేయాలి.
దీనికోసం మాకు న్యాయం చేయాలి అని మేము గవర్నమెంట్ కోరుదామని వచ్చినామన్న.
ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.